హాయ్ ఫ్రెండ్స్, నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఇదిగోండి, ఈరోజు కిన్నెరసాని రిజర్వేర్లో ఒక పూమేను కొట్టిన చాలా రోజుల తర్వాత. ఇంకోటి ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఒక పూమేను కొట్టిన. ఆగా ఆగబ్బా, ఎందుకు కంగారు పడతావు కాక? కొద్ది కెమెరా ఇటు తిప్ప, ఎండ వస్తుంది, ఇటు తిప్పు. ఇంకోటి ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ పూమేను కొట్టా కిన్నెరసాని రిజర్వేర్లో. చూడండి ఫ్రెండ్స్, రెండు కేలు ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Brahmam fisherman fisherman Brahmam YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, జై హింద్. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు వరకు చేపలు వేటాడినాం. ఇప్పుడే కొంచెం ఏదైనా తిందామని కూర్చుంటున్నాం ఫ్రెండ్స్. ఒక భూమిని అయితే కొట్టాము, కానీ కొంచెం అంత అన్నం తిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఈరోజు ఈ విధంగా జరుగుతుంది మాకు. భోజనం చేస్తున్నాం కొంచెం అంత టిఫిన్ లాగా. ఓకేనా ఫ్రెండ్స్?
మేము తినడానికి ఈ అడవిలోని మంచిగా పురుగులు అవి ఇవి మొత్తం కూడా మిక్స్ అవుతుంటాయి మేము తింటుంటే. ఇంకా మా గుమ్ము కాక ఇచ్చిండు ఇది బిర్యానీ. ప్రస్తుతానికి మేమైతే ఏం తెచ్చుకోలేదు, కానీ గుమ్ము కాక తెచ్చిండు. ఆయన అందరికీ తెస్తుంటాడు మనిషికి ఒకటి. ఈరోజు మాకు తెచ్చి ఇచ్చిండు అతను. బిర్యానీ తింటున్నాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మధ్య కూడా తెచ్చిండు మా కాక,
సబ్జా గింజలు
సబ్జా గింజలు మధ్య వంట.
ఇటుక బెల్లం.
ఓకే ఫ్రెండ్స్, మా కాకా చూసారా మంచి ఎంజాయ్ చేస్తాను. ఇంకోటి ఫ్రెండ్స్, మనం ఎప్పుడైతే వీడియో పెట్టుకుని ఉంటామో అప్పుడే మనకి చేపలు పడుతున్నాయి ఫ్రెండ్స్. అందుకని వీడియో పెట్టడం మానేస్తున్నాను నేను. కానీ మరి కనీసం పట్టిన చేపనైనా వీడియో పెట్టాలని తీస్తున్నా ఫ్రెండ్స్. ఇది రెండోది ఈరోజు.